Hello foodies, welcome back to my channel. నేను మీ లీలా ఫుడీస్ హంట్. ఈరోజు అయితే ఎంతో టేస్టీగా చాలా రుచికరమైనటువంటి శనగపప్పు semiya payasam అండి. దీనికోసం అయితే ఒక కడాయిలో ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ నెయ్యి అయితే తీసుకోవాలి. ఈ నెయ్యిలోకి మనము సేమియానైతే ఒక చిన్న కప్ అయితే వేసానండి. మనం టీ తాగే గ్లాస్ అనమాట. ఈ టీ తాగే గ్లాసు సే సేమియాని బాగా వేయించుకోవాలి. ఇందులోకి మనము ఇంకొక కప్పు ఉప్మా రవ్వనైతే యాడ్ చేసేసుకోవాలండి. ఈ ఉప్మా రవ్వ మరింత టేస్ట్ అయితే మనకు రెట్టింపు చేస్తుంది. ఇందులోకి హాఫ్ గ్లాసు జీడిపప్పు కిస్మిస్ రెండు కలిపి వేసుకున్నాను. జీడిపప్పుని ఇలా వేయించుకోవడం వలన మనకు మాడిపోకుండా ఉంటాయి. సో ఇదే కడాయిలో మరి కొంచెం నెయ్యి వేసుకొని సగ్గుబియ్యం అయితే బాగా వేయించుకోవాలి. సగ్గుబియ్యం ఇలా వేయించుకోవడం వలన గిజ్జిడవ్వకుండా ఉంటాయండి. మనము ఇక్కడ త్రీ కప్స్ అయితే తీసుకున్నాం కదా, త్రీ కప్స్కి ఒక్కొక్క కప్పుకి five five glasses water add చేసుకోవాలి. అంటే సేమియా ఒక కప్పు, రవ్వ ఒక కప్పు ఇలా తీసుకున్నాం కదా, ఒక కప్పుకి ఐదు గ్లాసుల వాటర్ అనమాట. ఈ ఐదు గ్లాసుల వాటర్ బాగా మరిగిన తర్వాత మనం వేయించుకున్న మొత్తం సేమియా ఉప్మా రవ్వనంతా వేసేసుకొని ఉడికించుకోవాలి. ఇంకొక సైడ్ నేను ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ కుక్ చేసుకున్న శనగబేలను అయితే తీసుకున్నానండి. ఇది కూడా ఒక గ్లాస్ అయితే తీసుకున్నాను. నేను మీకు మెజర్మెంట్స్తో చెప్తున్నాను కదా. సో మీరు ఇంట్లో స్ట్రెంత్ ఎక్కువగా ఉంటే టూ గ్లాసెస్ అలా తీసుకోండి. దీన్ని బాగా ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకున్నామంటే మనకు ఇది రెడీ అయిపోతుంది. ఇందులోకి మనకి దగ్గర పడకుండా నెయ్యి అయితే యాడ్ చేసేసుకొని ఒక కప్పుకి మనం ఇక్కడ టెన్ గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకున్నాం కదా, దీనికి టూ కప్స్ షుగర్ అయితే తీసుకున్నాను. ఇది పర్ఫెక్ట్గా సరిపోతుందండి. సో ఇలా షుగర్ వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత వేడి వేడి పాలని టూ గ్లాసెస్ పాలైతే వేసుకున్నాను. ఈ టూ గ్లాస్ మిల్క్ని వేసేసుకొని మనము వేడి వేడిగా సర్వ్ చేసేసుకొని తిన్నామంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. మీరైతే చాలా బాగా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching.